నమస్తేనా అన్న, మనం ప్రజెంట్ ఎక్కడున్నాంనా?
నమస్తేనా. మాది వచ్చేసి కదిరి మండలము, సత్యసాయి డిస్టిక్, పట్నం గ్రామము, రాచువారిపల్లి తాండన్న.
కదిరి మండలం, సత్యసాయి జిల్లా, పట్నం గ్రామం, రాచివారిపల్లి తాండా. ఇక్కడ హైవే రోడ్డుకి నాకు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
ఆ బైపాస్ లేక పోవాలంటే ఐదు కిలోమీటర్లు వస్తుందన్న.
ఓకే, మీ పేరన్నా?
నా పేరు నాగరాజు నాయక్నా.
నాగరాజు నాయక్.
నాయక్.
దాదాపు ఈ టమోటా వ్యవసాయ వ్యవసాయంలో ముఖ్యంగా ఎన్ని ఎన్ని సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నారు?
దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి అన్న.
అంటే పుట్టినప్పటి నుండి వయసు వచ్చినప్పటి వ్యవసాయమే.
ఇదే పనే. వ్యవసాయం అన్న.
ఎప్పుడైనా ఏమైనా వర్కౌట్ అయిందన్న టమోటా పంటల్లో కానీ?
టమోటాలో అయితే ఇంతకుముందు వర్కౌట్ అయిందన్న, రెండేండ్ల నుంచి సరిగా లేదన్న దిగుబడి.
ఓకే, ఏం పంట మామూలు ఏ ఏం పంటలు పెడుతుంటారు సంవత్సరం అంతా?
సంవత్సరం వేరుశనగ వేస్తాము, లాయల్పూర్ దోశ వేస్తాము, వేస్తామన్న.
వేరుశనగ, లాల్పూర్ దోశ కూడా వేస్తారా? ఓకే, కిరణ్ వేస్తారు, అరటి పెట్టినారు.
కిరణ్ వేస్తాము, అరటి పెట్టింటి, అరటి కూడా పెట్టినానా.
ఓకే,
మళ్ళీ వచ్చేసి మొక్కజొన్న రెండు సార్లు పెట్టినా అన్న, రెండు సార్లు.
రెండు సార్లు. ఓకే,
టమోటా వచ్చేసి ఇది ఐదోసారి నా పెట్టడం.
ఈ సంవత్సరంలోనా?
ఈ సంవత్సరంలో ఇది రెండోసారి.
రెండోసారి. ముందు ఎప్పుడు వేసినారు?
ముందు వచ్చేసి నాలుగేండ్ల ముందు వేసింటిన్నా.
నాలుగేళ్ళ ముందర. ఈ సంవత్సరంలో టమాటో అయితే వేయలేదు, కారణము?
నాలుగు వేయలేదన్నా, వేయలేదన్నా, ఏం లేదు, దిగుబడి తక్కువ వస్తుంది, పెట్టుబడులు ఎక్కువ రావడం వల్ల పెట్టలేదు.
ఓకే, ఓకేనా. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్న టమాటో పంటలు వచ్చేసి ఎన్ని ఎకరాల నాటినారు, ఎంత మాత్రం ఖర్చు పెట్టినారు?
అవునా అన్న. ఇప్పటికి వచ్చేసి దీనికి ఒక యాభై వేలు అయిపోయింది అన్న ప్రజెంటు.
యాభై వేలు అయిపోయింది.
యాభై వేలు అయిపోయింది.
ఎన్ని ఎకరాలనా?
ఇది ఒకటిన్నర ఎకరానా, వన్ అండ్ హాఫ్ ఎకర్స్.
ఒకటిన్నర ఎకరే. మామూలుగా అందరూ వచ్చేసి మా కళ్ళు వచ్చేసి మామూలు బోదులు తోలి మల్చింగ్ పేపర్ వేసి పెడతారు కదా, మీరు మామూలు ఇట్లే నాటైనారే
మా బోధులు పెట్టమన్నా, దోశకైతే బోధి పెడతాను.
బోదలు ఎందుకు? ఓకే,
ఇదైతే ఈ సా మామూలు భూమి మీదే నాటేస్తానన్న.
భూమి మీదే నాటేస్తారా?
భూమి మీదేనా, ఏం లేదన్నా, ఖర్చు ఎక్కువ రా వస్తుందని చెప్పేసి ఇట్లే ఇట్లయితే తక్కువ వస్తుందని చెప్పి ఈ విధంగా ఆలోచన చేస్తాను.
అంటే ఎందుకు నా కారణము? ఓకే, కట్టెలు నాటుతారా ప్రజెంటు?
కట్టెలు నాటుతానా, నాటుతాను.
ఓకే, ఈ పంటకు ముందు వచ్చేసి ఏం పంట పెట్టినారు?
వేరుశనగ పెట్టింటినా,
వేరుశనగ. వేరుశనగ తర్వాత వచ్చి దున్ని రోటావేటర్ వేసి మామూలు టమాటా మొక్కలు అయితే నాటైనారు.
టమోటా నాటిన.
అదే ఇక్కడ సాలులో కూడా ఉన్నాయి కదా వేరుశనగ.
ఉన్నాయన్న.
ఓకేనా, అంటే భూమికనే సతవ.
సత్తువన్న,
ఓకేనా అన్న, అందరూ ఒకే మొక్క నాటుతారు కదా సాలుకు, అంటే సింగిల్ మొక్క.
సింగిల్ మొక్క.
మీరు డబుల్ మొక్క ఎందుకు ఎంచుకున్నారు?
డబల్ అంటే నా ఒక ఒకటి చనిపోయినా ఇంకోటి ఉంటుంది కదా నా ఆప్షన్. నా ఒక మొక్క చనిపోయినా ఇంకో మొక్క ఉంటుందని ఆప్షన్ అంతే
చనిపోయినా కూడా ఆప్షన్. ఓకే, దాదాపు ఈ పంటకి ఎన్ని ఎన్ని రోజులు వయసున?
అన్న. ఇది ఇరవై మూడు రోజులనా
ఇరవై. పంట యొక్క రకము సాహో.
సాహోనా.
సాహోని ఎందుకు ఎంచుకుంటున్నారు?
మా మా నేలకి ఇదే సూట్ సూటబుల్ అవుతుందన్న.
సూట్ అవుతుంది. ఎన్ని కటింగ్లు చేస్తారు నా మామూలుగా?
మామూలుగా అయితే పద్దెనిమిది పంతొమ్మిదిన్నా.
పద్దెనిమిది పంతొమ్మిది. మొక్కలు కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి, మీరు గమనించండి ఇక్కడ.
అదినా
సో ఈ విధంగా ఉందన్నమాట.
అదినా.
అన్న ఎన్ని కటింగ్లు చేస్తారు నా పంట బాగా వస్తే?
పంట బాగా వస్తే ఇరవై రెండు ఇరవై మూడు గుడుకు చేస్తాను.
ఇరవై రెండు కటింగ్లు నుండి ఇరవై మూడు కటింగ్లు.
ఇరవై మూడు.
ఇక్కడ మార్కెటింగ్ ఎక్కడ మీకు
మార్కెటింగ్ వచ్చి దగ్గర అంటే ప్రజెంట్ ఏం లేదన్న.
ప్రజెంట్?
మదనపల్లి, మలకల చెరువు, వడ్డిపల్లి, చింతామణి, కోలారు కూడా తోలినాను పోయినసారి.
మలకల చెరువు, వడ్డిపల్లి, చింతామణి, కోలార్ మరకు. మెయిన్గా దగ్గరలో ఉండే మార్కెట్
దగ్గరలో ఏదీ లేదన్న.
దగ్గరలో ముదిగుబ్బ అంటారే,
ముదిగుబ్బ మేము పోమన్నా, వాళ్ళు క్యాష్ హీరో అప్పు ఒక నెల తిరగల,
క్యాషియరు ఒక నెల తిరగల, పండించింది కాకుండా కూడా నెల రోజులు తిరగల.
నెల రోజులు తిరగల, అందుకనే పోయేదిలే.
ఓకేనా. మామూలుగా అనంతపూర్ సైడ్ కానీ నేల మీద వదిలేస్తారు కదా పంటలు, ఆ- ఆ విధంగా మీరు కూడా వదిలేస్తారా లేకపోతే కట్టెలు నాటుతారా?
అవునా? లేదు, మేము హండ్రెడ్ పర్సెంట్ కట్టెలు నాటే తీరుతాం, లేదంటే ఇది పెట్టము.
కట్టెలు నాటే తీరుతారు, పెట్టరు.
ఆహా
ఓకేనా. దాదాపు ఒక ఎకరా పంటకు వచ్చేసి ఎంత మాత్రం ఖర్చు పెడతారనా?
అన్నా, ఇప్పుడు ఉండే సిచ్యువేషన్కి అయితే ఇది అయితే ఒక లక్ష రూపాయలు కావాలన్న.
ఓకే, లక్ష రూపాయలు కట్టెలుంటే లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు కట్ కట్టే లేకపోతే అరవై వేలు డెబ్బై వేలు అయిపోతుంది అన్న.
ఓకే, అరవై వేలు నుండి డెబ్బై వేలు గొప్ప పంట.
ఆ గొప్పదంటే డెబ్బై వేలునా నేల నేలకాయ మార్కెట్ కూడా దాన్ని పెద్దగా అనుకూలించదన్న.
ఓకేనా, అనుకూలించదు.
ఆహా, అది నేల మీద కాయ కదన్నా.
కారణంనా? నేల మీద కాయ
మార్కెట్లో దళారులు అప్పుడే కాయ పట్టి చూసేస్తారు, చూసేస్తారు.
ద కాయలు బట్టి చూసేస్తారు.
వాళ్ళు అడుగుతారు ఇది నేలకాయ కట్టికాయ అని.
కట్టికాయ క నా నాకు తెలీదు, కట్టికాయలకు నేలకాయలకు తేడా ఏమన్నా?
వాళ్ళకి ఇట్లా పట్టుకుంటే అర్థం. కట్టికాయ షైనింగ్ వస్తుందన్న.
షైనింగ్.
షైనింగు దాని కలరు వేరు అప్పుడే.
ఓకే,
ఈ నేలకాయ అన్ మబ్బు ఉంటుందన్న, మబ్బు ఉంటుంది.
మబ్బు ఉంటుంది.
మనం ఎంత క్లీనింగ్ చేసి పెట్టినా కూడా మార్కెట్లో దళారులు పట్టేస్తారు,
వర్షాలు పడితే ఎఫెక్ట్ ఏముండదా నేలకాయలకు?
కాయ కుళ్ళిపోతుంది అన్న.
కుళ్ళిపోతుంది. అప్పుడు ఎన్ని కటింగ్లు వేసుకోవచ్చు ఒకవేళ?
అప్పుడు వర్షం పడి దాన్ని వాతావరణాన్ని బట్టి పెట్టొచ్చున్న.
ఓకేనా,
అంతా ఐదు కటింగ్లు ఆరు కటింగ్లు క్లోజ్నా తోటంతా అయినా కూడా.
అవునులే. ఇప్పుడు ఈ పంటకు ఎన్ని రోజులు?
ఇది ఇరవై నాలుగు రోజులు అన్న.
ఇరవై నాలుగు రోజులకి ఈ ప్రకారం గ్రోత్ వచ్చిందనమాట.
ఇరవై నాలుగు రోజులు.
ఓకేనా, ఇరవై నాలుగు రోజులకి వచ్చేసి గ్రోత్ వచ్చింది. దాదాపు వచ్చేసి దీంట్లో ఎన్నిసార్లు స్ప్రేయింగ్ ఇచ్చినారు నా ప్రజెంట్?
ప్రజెంట్ అయితే మూడు సార్లు చేసినాను, మూడు సార్లు అంతే.
మూడు సార్లు ఇచ్చినారు. ఓకేనా. పేపర్ లెటర్ ఎందుకు పరిచినారు?
డ్రిప్ ఈ నీళ్ళ వాటర్ బాగా ఇదవుతుందన్న, కారుతుంది.
కారుతుందనే.
నీళ్ళు కొద్ది తక్కువ ఉన్న బోర్లో కూడా మనకు సప్లిమెంటరీ బాగా అవుతుంది అన్న.
ఓకేనా. ఇప్పుడు ఇది ఇరవై ప ఇరవై ఐదు నెలల మొక్క కదా, ఎన్ని రోజులు కటింగ్ పడుతుంది ఇంకా?
అవునా అన్న? ఇది వచ్చేసి ఇంకా ఒకటిన్నర నెల ఉండాలన్న, నెల.
ఒకటిన్నర నెల. ఒకటిన్నర నెలకు వచ్చేసి కటింగ్ అయితే పడిపోతుంది అనమాట
కటింగ్ ఫస్ట్ కటింగ్ శాంపుల్ కాయలు పడతాయన్న.
షాంపుల కాయలు. ఓకేనా,
అది
thank యూనా,
ఓకేనా,
thank యూనా. చాలా సమాచారం అయితే ఇచ్చినారు.
ఓకేనా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే క్రాప్స్ అయితే ఉన్నాయన్నమాట.
అది.
Thank you రైతులందరూ.